అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకి శుభవార్త అండి. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్కి సంబంధించినటువంటి ఏక్యూపీ అతి ముఖ్యమైన తాజా సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోతో పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్ల అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ AQP పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, AndhraPradesh సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు సంబంధించిన అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ AQP గురించి సవివరంగా తెలుసుకుందాం. పెన్షనర్ల కొరకు ఇది ముఖ్యమైన సమాచారము. మీరు ఇంతకుముందు ఏపీ మరియు Telangana AQP పై అంటే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పై తేడాలు గమనించకపోతే అది కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. ఇప్పుడు AQP పొందడం ఎలా అని సహజంగా చాలామంది అయితే క్వశ్చన్ చేస్తున్నారు. అలాగే మనకు ఫ్యామిలీ పెన్షనర్లకి ఇది వర్తిస్తుందా అని అయితే అంటున్నారండి. సో మరి వాటికి సంబంధించి సమాధానం కూడా మనము ఇప్పుడు చర్చిద్దాము. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ AQP అంటే ఏమిటంటే, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు వయసు ఆధారంగా చెల్లించే పెన్షన్ మొత్తాన్ని సూచిస్తుంది. ఇది ప్రభుత్వ నియమాలు మరియు సిస్టమ్ ప్రకారం ఆటోమేటిక్గా వయసు పెరుగుతున్న కొద్దీ పెరుగుతుంది. AQP పొందడం కోసం సర్వీస్ పెన్షనర్లకు అవసరమైన డాక్యుమెంట్లు. సర్వీస్ పెన్షనర్లకు డాక్యుమెంట్ల సమర్పణ అవసరం లేదు. ఎందుకంటే ట్రెజరీ సిస్టంలో సర్వీస్ పెన్షనర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అంటే పుట్టిన తేదీ ముందుగానే నమోదు చేయబడి ఉంటుంది. కాబట్టి వాళ్ళకు ఆటోమేటిక్గా వాళ్ళ ఏజ్ని బట్టి 70, 75, 80, 85, 90, 95 ఇట్లా ఏజ్ని బట్టి వారికి ఆటోమేటిక్గా అయితే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది జారీ చేయబడుతుందన్నమాట. ఇక AQP కోసం ప్రత్యేకంగా దరఖాస్తు అయితే ఎటువంటి దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు. ఇక ఫ్యామిలీ పెన్షనర్ల విషయానికి వచ్చినట్లయితే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఎలా వర్తిస్తుందంటే, ఫ్యామిలీ పెన్షన్లకి కూడా AQP అనేది వర్తిస్తుంది. కానీ దీనికి సంబంధించి పుట్టిన తేదీ డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా నమోదు కావటం లేదా నమోదు చేయకుండా ఉండటం వల్ల కొన్ని సమస్యలు అయితే తలెత్తుతున్నాయి. ఫ్యామిలీ పెన్షన్లకు అవసరమైన డాక్యుమెంట్స్ డేట్ ఆఫ్ బర్త్ నమోదండి. పుట్టిన తేదీ నమోదు లేకుంటే సంబంధిత డాక్యుమెంట్లను ట్రెజరీ కార్యాలయానికి సమర్పించాలి. వీటిలో సాధారణంగా ముందస్తు పెన్షన్ ఆదేశం అంటే PPO pension payment order లేదా పుట్టిన తేదీని నిర్ధారించే సర్టిఫికేట్ అయితే ఉండాలి. నోటరీ ద్వారా ధృవీకరణ అనమాట. సర్టిఫికేట్ తగినంత నోటరీ సర్టిఫికేట్ కూడా సమర్పించాలి. ఇక తద్వారా ట్రెజరీ అధికారులు పుట్టిన తేదీని సవరించగలరు. సో ఫ్యామిలీ పెన్షన్లకు ఎవరికైనా డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా ఉన్నట్లయితే మీరు మీ యొక్క బర్త్ సర్టిఫికేట్ను నోటరీ చేపించి మీరు అయితే ఈ విధంగా ట్రెజరీ అధికారులకు సమర్పించగలరు. ఇక సవరించిన తర్వాత ఏక్యూపీ చెల్లింపులు సవరించిన పుట్టిన తేదీ ఆధారంగా ఫ్యామిలీ పెన్షనర్లకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందేందుకు అర్హత కలుగుతుంది. మరి ఏక్యూపీ వయస్సు మరియు అదనపు పెన్షన్ స్లాబ్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏక్యూపీ పెన్షన్ వయసు ఆధారంగా నిర్దిష్ట స్లాబ్లు అయితే చెల్లించబడుతుంది. ఇక్కడ మనం చూడవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మనం క్లియర్గా గమనించవచ్చు, గవర్నమెంట్ ఆఫ్ AndhraPradesh అని చెప్పి abstract pensioner sanction or revised additional quantum of pension family pension to these pensioner family pensioners on attaining the age of completion. ఇది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలండి. కంప్లీషన్ అంటే ఈ 70 ఏళ్ళ 70 ఇయర్స్కి అడిషనల్ క్వాంటమ్ అనేది స్టార్ట్ అవుతుంది. కానీ 70 ఇయర్ మొదటి రోజు నుంచి స్టార్ట్ అయితే కాదు. 70 ఇయర్ కంప్లీట్ అయ్యి 71 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కంప్లీషన్ అనేది మనము అండర్లైన్ చేసుకుని గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. సో మనకు ఈ ఫినాన్షియల్ డిపార్ట్మెంట్ వారి నుంచి ఈ యొక్క GOMS number 30 ద్వారా అయితే ఈ మేరకు మనకు డేట్ కూడా చూడవచ్చు. 2022 ఫిబ్రవరి 20 నాడైతే ఇది రిలీజ్ అయింది. దీని ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే స్లాబ్లు ఆన్ అటెండింగ్ ఏజ్ ఆఫ్ 70 ఇయర్స్కి 7% బేసిక్ పెన్షన్ అనేది పెరుగుతుంది, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్. రెండోది 75 ఇయర్స్కి 12% అనేది బేసిక్ అనేది పెరుగుతుంది. అలాగే మూడవది 80 సంవత్సరాలకు, సో 80 ఇయర్స్కు 20% అనేది అడిషనల్గా రావడం జరుగుతుంది. తర్వాత 85 ఇయర్స్కి 25% అనేది బేసిక్ పెన్షన్ పెరగడం జరుగుతుంది. ఇక 90 ఇయర్స్కి 30%, 95 ఇయర్స్కి 35%, 100 ఇయర్స్కి 50% పెన్షన్ అనేది అడిషనల్గా పెరగడం జరుగుతుంది. సో అదే మనం ఇక్కడ ఈ టేబుల్లో అయితే చూడవచ్చు. ఇక మరి Telangana కు మరి ఏపీ సంబంధించి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్కి సంబంధించి తేడాలు ఏంటి అని అయితే అడగచ్చు. సో తేడాలు అయితే ఉన్నాయండి. సో Telangana కు సంబంధించి మనం చూసుకున్నట్లయితే 70 సంవత్సరాలకు వారికి అయితే 20%, అట్లా 70 సంవత్సరాలకు 30%, 80 సంవత్సరాలకు 40%, 85 సంవత్సరాలకు 50%. సో చూసుకోవచ్చు, 80 సంవత్సరాలకు ఏపీలో 25% వస్తే Telangana లో 50% వస్తుంది అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షను. ఇక్కడ 60%.
మరి 100 సంవత్సరాలు పైబడిన వారికి ఏపీలో 50% వస్తుంటే Telangana లో 100% వస్తుంది. ఇదే పెద్ద డిఫరెన్స్ అండి. మనకు కూడా ఈ విధంగా Telangana లో మాదిరిగా ఇంప్లిమెంట్ చేయాలని అయితే పెన్షన్లు కోరుతున్నారు. ఇక తేడాలు మరియు సమస్యల పరిష్కారం. సర్వీసు పెన్షనర్ల సమస్యలు: పెట్టుబడి సమస్య లేకుండా ట్రెజరీ సిస్టంలో నమోదు ప్రకారంగా ఏక్యూపీ ఆటోమేటిక్గా చెల్లించబడుతుంది. అంటే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్కి సంబంధించి ఎటువంటి మనము దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు. అది ఆటోమేటిక్గా అయితే చెల్లించబడుతుంది. ఫ్యామిలీ పెన్షనర్ల సమస్యలు: పుట్టిన తేదీ నమోదు లేకపోవడం లేదా తప్పుగా నమోదు కావడం వల్ల ఫ్యామిలీ పెన్షనర్లు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇది సవరించుకునేందుకు సంబంధిత డాక్యుమెంట్స్, నోటరీ సర్టిఫికేట్ సబ్మిట్ సవరించి ట్రెజరీ కార్యాలయంలో సవరించుకోవాలి. ఒక ముఖ్యమైన సూచనలు: అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కోసం అవసరమైన కొన్ని వివరాలను ట్రెజరీ కార్యాలయంలో ముందుగానే సమర్పించండి. ఫ్యామిలీ పెన్షనర్లు పుట్టిన తేదీకి సంబంధించిన డాక్యుమెంట్లు సరైన విధంగా నోటరీ చేయించుకోవడం తప్పనిసరి. సరైన డాక్యుమెంట్లు అందజేయడం వల్ల ఏక్యూపీ పొందడంలో జాప్యం నుంచి తప్పించుకోవచ్చు. అంటే సకాలంలో మనము అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అయితే పొందవచ్చు. ఇంకా ముఖ్యమైన సమాచారం: ఈ వివరాలు ఏపీ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందడంలో మీకు మార్గనిర్దేశం చేయగలవు. ఇంకా ఏమైనా సందేహాలు కానీ ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. సో మన ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. Thank you for watching this video.